పౌలు భక్తుడు తన గురించి తాను చెప్పడానికి సేవకు బయలుదేరాడా? క్రీస్తును గూర్చి చెప్పడానికి బయలుదేరాడా? అంటే సిలువ వేయబడిన క్రీస్తును నేను ప్రకటిస్తున్నానని అన్నాడు. పౌలుకైనా నీకైనా నాకైనా ఏ దైవజనుడికైనా ఏ క్రైస్తవ విశ్వాసికైనా ఏ క్రీస్తు సేవకుడు సేవకురాలికైనా విద్యుక్త ధర్మం అదే, క్రీస్తును చూపించాలి, మనల్ని మనం కాదు. మరి ఎందుకు ఆయన గురించి ఆయన చెప్పుకుంటున్నాడు అంటే, క్రీస్తును చూపిస్తాం రైటే బాబు, క్రీస్తు చెంతకు ఆకర్షించబడిన తరువాత, యేసుక్రీస్తును తమ రక్షకునిగా అంగీకరించిన తరువాత, యేసును హృదయంలో చేర్చుకున్న తరువాత ఎదురయ్యే జీవితానుభవాలలో వాళ్ళు ఏ రీతిగా జీవించాలి, ఏ రీతిగా పోరాడాలి, ఏ రీతిగా దేవుడు అప్పగించిన పని ముగించాలి అనే విషయాన్ని నూతన విశ్వాసులకు తెలియపరచాలంటే మాత్రం ఒక మామూలు మనిషి ఒకడు కావాలి. యేసును చూపిస్తాం, రక్షకుడు, యాజకుడు, ప్రధాన యాజకుడు, మన విమోచకుడు, స్వస్థపరచువాడు, ఆయన్ను చూపిస్తాం. నన్ను చూడండి, నేను రక్షకుడిని విమోచకుడిని అని చెప్పలేం కదా. ఆయనే రక్షకుడు, ఆయనే విమోచకుడు. అటు చూసిన తర్వాత ఇక్కడ నాకు కొన్ని ప్రత్యేకమైన సిచ్యువేషన్లు వస్తున్నాయి, పరిస్థితులు. వీటిని ఎలా ఎదుర్కోవాలి అంటే యేసును చూసి నేర్చుకో. ఆపద వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు ఎలా సంభవించాలో యేసును చూసి నేర్చుకో అని చెప్తే కుదరదు, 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 సరిపోదు. ఎందుకంటే ఎవడో ఒకడు అతి తెలివి ఉన్నోడు ఉంటాడు. అరే ఏమయ్యా తిక్కలైనా నువ్వు, నాకు ఈ కష్టాలు వచ్చినాయి, సమస్యలు వచ్చినాయి అని అంటే యేసును చూసి నేర్చుకోమంటావు. ఆయన దేవుడు కదా, ఆయన ఆది సంభూతుడు కదా, దేవుని సొంత జెనరిక్ సన్, జనిత కుమారుడు కదా ఆయన, ఆయనను చూసి నేర్చుకోమంటావేంటి? ఆయనలాగా నేను ఎలాగ ఉండగలుగుతాను? నేనేమన్నా కన్యకు పుట్టానా? నేను మట్టి పొరుగును, ఆదాము కుమారుణ్ణి, ఆదాము కుమార్తెను. ఒక సామాన్య మానవుడిగా, మానవ స్త్రీగా నేను ఎలా ఎదుర్కోవాలి పరిస్థితులను అంటే యేసుని చూడంటే తిక్కలోడు వన్ను, నువ్వు అసలు ఏంట్రా బుద్ధుందా, బుర్రకాలు గుజ్జుందా నీకు అసలు? ఆది సంభూతుడు జీవించినట్లుగా మట్టి పురుగులు ఎలా జీవిస్తారు? ఏం మతం రా నీది, బుద్ధి లేని మతం అని అంటాడు ఎవడైనా. గనుక రక్తమాంసయుత శరీరములలో జీవించేవారు, ఆదాము హవ్వల రక్తానికే పుట్టినవారు, పాప మరణ నియమములు కలిగిన శరీరములో నివసించేవాడు ఎవడైనా ఒకడు సమస్యలను జయించి దేవుని కార్యాన్ని ముగించిన వాడు ఒకడుంటే, అతడు చేశాడు గనుక నేనెందుకు చేయలేను అనే ధీమా, ధైర్యం మనకొస్తుంది.